Hi viewers, ఈరోజు మనం నిత్యం ఉపయోగించే Butter అంటే వెన్న మన స్కిన్ని ఏ విధంగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుందో తెలుసుకుందాం. చర్మం పొడిగా మారి నిర్జీవంగా తయారైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఈ సమస్య పరిష్కారానికి కాస్ట్లీ క్రీమ్స్ వాడాల్సిన అవసరం లేదు. మనకు ఇంట్లో అందుబాటులో ఉండే Butter సహాయంతో పొడి చర్మ సమస్య నుండి బయటపడవచ్చు. చర్మాన్ని మృదువుగా మార్చే పదార్థాల్లో వెన్న కూడా ఒకటి. పొడి చర్మానికి తేమనందించి మృదువుగా మార్చడంలో కీలక పాత్ర పోషిస్తుంది. Butter వివిధ రకాలుగా మనకి అందుబాటులో ఉంటుంది. Cocoa butter, mango butter, shea butter, cookie butter మొదలగునవి మార్కెట్లో దొరుకుతాయి. ఇవి స్కిన్ని అందంగా కాంతివంతంగా మార్చడంలో చాలా బాగా సహాయపడతాయి. వీటన్నిటికంటే స్వచ్ఛమైన ఆవు పాలతో తయారు చేసిన Butter అంటే వెన్నను స్కిన్కి అప్లై చేస్తే పొందే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకునే ముందు హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బటర్ని మన శరీరానికి అప్లై చేయడం వల్ల చర్మానికి రక్షణ కల్పిస్తుంది. బాడీ Butter అనేది నార్మల్ క్రీమ్స్, లోషన్ కంటే చిక్కగా ఉంటుంది. దాంతో చర్మంలోకి బాగా అబ్జార్బ్ అవుతుంది. స్కిన్కి కావాల్సిన మాయిశ్చరైజర్ను అందిస్తుంది. కాలుష్యం వల్ల మన చర్మంలో జరిగే అనేక మార్పులకు చెక్ పెట్టడంలో ఈ Butter చాలా బాగా సహాయపడుతుంది. డైలీ స్కిన్కి Butter రాసుకోవడం వలన కొద్ది రోజుల తర్వాత స్కిన్ సాఫ్ట్గా మారుతుంది. బటర్లో ఉండే ఫ్యాటీ ఆమ్లాలు, విటమిన్ ఏ వంటివి డ్రై స్కిన్ను నివారిస్తాయి. వెన్నను రోజు చర్మానికి అప్లై చేయడం వల్ల చర్మానికి కావాల్సిన తేమ అంది చర్మం సాఫ్ట్గా మారుతుంది. అన్ని సీజన్లో వెన్నను చర్మానికి ఉపయోగించుకోవచ్చు. అలా చేయడం వలన చర్మం హైడ్రేషన్లో ఉంటుంది. వెన్నలో ఉండే క్రీమీ నరిషింగ్ స్ట్రక్చర్ వలన స్కిన్ యొక్క స్ట్రక్చర్ మెరుగుపడుతుంది. బటర్ను లిప్ బామ్గా కూడా ఉపయోగిస్తూ ఉంటారు. బటర్ను బాడీ మొత్తానికి అప్లై చేయొచ్చు. అదేవిధంగా లిప్స్కి కూడా అప్లై చేయొచ్చు. లిప్స్కి Butter రాసినప్పుడు లిప్స్కి కావాల్సినంత మాయిశ్చరైజర్ అందుతుంది. లిప్స్ సాఫ్ట్గా మారుతాయి. పెదాల పగుల్ని నివారిస్తుంది. స్ట్రెచ్ మార్క్స్ నివారించడంలో వెన్న ఉత్తమమైనది. బటర్ను స్ట్రెచ్ మార్క్స్ ఉన్న ప్రదేశంలో అప్లై చేస్తే స్కార్స్ తొందరగా తొలగిపోతాయి. డ్రై ప్యాచ్ స్కిన్ను నివారించడంలో వెన్న బెస్ట్ హోమ్ రెమెడీ. మోకాళ్ళు, మోచేతులు, వేళ్ళు, మడమల వద్ద ఉండే డ్రై అండ్ డెడ్ స్కిన్ను తొలగించడం కోసం రెగ్యులర్గా బాడీ బటర్ను అప్లై చేయాలి. ఇది చర్మంలోకి లోతుగా ఇంకి డ్రైనెస్ని తగ్గిస్తుంది. Butter యొక్క బెనిఫిట్స్ గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.